ఓం శ్రీ గురుభ్యో నమః. వేద భారత పరిక్రమ యాత్రలో భాగంగా మేము ఇప్పుడు రాజస్థాన్లో ఉండడం జరిగింది. చిత్తోర్గఢ్ దగ్గరలో మహారాణా ప్రతాప్ సింగ్ పరిపాలించినటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి వేద పాఠశాల ఉంది. ఈ పాఠశాల చూస్తే నిజంగా చాలా మంచి వాతావరణంలో ఉందన్నమాట. దీన్ని అలక్ వేద పాఠశాల అని ఇక్కడ స్థాపించారు. ఈ పాఠశాల చాలా అద్భుతంగా ఉంది. గోశాల, విద్యార్థులు పడుకునేటువంటి వసతి, అధ్యయనం చేసుకునేటువంటి సముదాయం, అదేవిధంగా ఒక యాగశాల, బ్రహ్మాండమైనటువంటి యాగశాల, అదేవిధంగా తాపసులు సన్యాసులు వారు వస్తే కనుక వారు ఉండడానికి ఒక నివాసము, ఇలా చాలా చాలా విశేషాలు ఇక్కడ ఉన్నాయి. ఇవి మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. శ్రీ గురుభ్యో నమః. ముందుగా గోశాల. ఇది చూసారా, చాలా పెద్ద ప్రాంగణం, చిన్న చిన్న ఆవులు. అదేవిధంగా ఇది గోశాల యొక్క సముదాయం. చూడండి, ఇంచుమించుగా ఒక డెబ్భై ఆవులు ఉన్నాయి అని చెప్పేసి చెబుతూ ఉన్నారు ఇక్కడ. ఇవి ఒక అద్భుతమైనటువంటి జాతికి సంబంధించినటువంటి ఆవులు. చూడడానికి మన దేశవాళీ ఆవుల్లా ఉన్నాయి, కానీ అయినప్పటికీ కూడా ఇవి మన దేశవాళీ ఆవులు కాదనమాట. ఇదొక జాతి ఆవుట. వాటిని ఇక్కడ ఉంచారు, మేపుతూ ఉన్నారు. దీని యొక్క ఈ ఆవు యొక్క నెయ్యి కూడా ఇంచుమించుగా కేజీ నాలుగు వేల రూపాయలు సుమారు ఉంటుంది అని చెప్పేసి చెబుతూ ఉన్నారనమాట. చూడండి ఎన్ని ఆవులు ఉన్నాయో, చూసారా ఎంత చక్కగా ఉందో. ఇక్కడ కూడా ఆవులే, ఎన్నో జాతులు. ఇవన్నీ ఇక్కడ జోధ్పూర్కి సంబంధించినటువంటి ఆవులు జాతులుగా చెబుతూ ఉన్నారనమాట. చూడ్డానికి మన దేశవాళీ ఆవుల్లా అనిపిస్తూ ఉంటాయి, కానీ దీని కొమ్ము కొట్టు అది కూడా కొంచెం బాగుంటుంది. అదే ఇంకొక పద్ధతిలో ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ లోపల కూడా ఏవో ఆవులు ఉన్నాయి, చూద్దాం. ఈ లోపలికి వెడితే ఇదిగో ఇక్కడ కూడా ఆవులు, గోమాతలు, గావహ. వేదంలో గోవుల గురించి చాలా గొప్పగా చెప్పారు. ఆయంగౌ పృష్ణేరక్రమే సదా సదా సన్మాతరం పురః పితరంచ పర్యన్స్మాహ అని అనేక విషయ విశేషములతో కూడుకున్నటువంటి మంత్రాలు మనకి వేదంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే అనఢ్వాహ మన్వారాభామహే స్వస్థయే సన ఇంద్ర ఇవ దేవేభ్యో వహ్నిః సంతారాణో భవ అని. అంతేకాకుండా వేదంలో ఇంకా గోసూక్తము, వృషభ సూక్తము అనేటువంటి సూక్తములు కూడా ఉన్నాయి. అంత గొప్పగా గోవుల గురించి చెప్పే వేదములు. గోవులు అంటే మరొక అర్థ అర్థం ప్రాణములు అని. ఆ ప్రాణములకు గోవులు అని పేరు. అదేవిధంగా మనకి కొన్ని పురాణాలలో కూడా తెలుస్తూ ఉన్నది ఏమిటి అంటే భూమి భూమి యందు అధర్మం పెచ్చుమీరినప్పుడు భూమి అంతా కూడా వృషభ అవతారాన్ని ఎత్తి అది రంకె వేస్తుంది. అప్పుడు విష్ణువు మళ్ళీ పునః వ్యవి వ్యవస్థీకరిస్తారు భూమిని అని మనకి ఒక పురాణ వచనం కూడా తెలుస్తూ ఉన్నది. అందువలన గోవు చాలా పవిత్రవంతమైనటువంటిది. ఇక్కడ చూడండి మీరు, దీని యొక్క షెడ్డు ఏదైతే ఉన్నదో అది మామూలు రేకుల్లా కాకుండా చక్కగా పెంకులు వేశారు. దీనివలన కాస్తంత వాటికి గాలి వేడి నుంచి కాస్తంత ఉపశమనం కలుగుతుంది. అంత చక్కగా ఉంది ఇదంతా కూడా. ఇది ఒక మిషన్ చూడండి. ఇది ఏంటంటే దీంట్లో ఆవు పేడ కనుక వేసినట్లయితే అది ఇక్కడి నుంచి ఒక కర్రల్లా తయారు చేస్తుంది అన్నమాట. పేడ పిడకల తయారు చేసే మిషన్ ఇది. పేడ పిడకలు అంటే పిడకలు మనం తప్పడగా కొడతాం కదా, కానీ ఇది కర్రల వలె వస్తుంది. ఆ కర్రలు చూపిస్తాను చూడండి. ఇది చూసారా, ఇవి ఇలా కర్రల్లా వస్తాయి అన్నమాట. ఇలా కర్రల్లా వస్తాయి. వినియోగించుకోవడానికి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా అలా తయారు చేసి పెట్టారు. అంటే ఇక్కడ వేద పాఠశాలలో ఇక్కడ యజ్ఞం ఏదో ఉందిట. ఇప్పుడు ఇలా యజ్ఞాలు యాగాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ. వాటిలో ఇంధనముల కింద వీటిని ఉపయోగిస్తారు. వీళ్ళందరూ కూడా పాఠశాల పిల్లలు. ఇక్కడ వంద మంది పిల్లలు ఉన్నారు ఇంచుమించుగా. వీళ్ళందరూ కూడా మూడు వేదాలు, అథర్వ వేదము, ఋగ్వేదము, సామవేదము, శుక్లయజుర్వేదము సంబంధించినటువంటి విద్యార్థులు. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా రెండు గదులు. ఈ దీంట్లో చెప్పాను కదా, సన్యాసులు యతులు ఎవరైనా వస్తే వారు నివసించడానికి కట్టినటువంటి గదులు. ఇవి వారికి మాత్రమే ప్రత్యేకం. ఇక్కడ అంగో అక్కడ రెండు కనిపిస్తున్నాయి, ఆ రెండు ఈ రెండు కూడా వీటికి ఒక ప్రత్యేకత ఉంది. ఇవి బయటకి సామాన్యంగా మామూలుగా సిమెంట్తో ప్లాస్టింగ్ చేసిన వాటిల్లా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఏంటంటే వాటి లోపల శుభ్రంగా గోమయంతో అలికేశారనమాట. లోపల పేడతో శుభ్రంగా అలికారు. మొత్తం గోడలన్నీ కూడా పేడతోనే అలికారు. లోపల అంత ఏ విధమైన ప్లాస్టింగ్లు అవి ఏమి లేకుండా బాగా చక్కగా వాటిని అలికేశారనమాట. లోపలికి వెళితే చక్కగా మంచి ఆరోగ్యవంతంగా ఉంది. చక్కగా పేడవాసన వస్తూ ఉంది. అంటే పేడవాసన అని చెప్పేసి అనుకుంటారు కానీ కానీ అది కాదు, చాలా బాగుంటుంది. అది ఆరిపోయినట్లయితే ఒక రకమైనటువంటి ఇదిగా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ చాలా అనేక వృక్ష సముదాయం కూడా ఉంది. చక్కగా గార్డెనింగ్ మరియు అంతేకాకుండా చక్కగా అది చూసారనుకోండి మేడి చెట్టు, అలా వేప చెట్టు, అటువైపు ప్రక్కన అలా చెట్ల సముదాయం కూడా ఉంది. అలా మంచి చెట్లతో మంచి ఆహ్లాదకరంగా ఉంది. మీరు కనుక చూసారనుకోండి దీన్నంతా కూడా ఎకో ఫ్రెండ్లీ, అంటే అలా కాదు. ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా ఈ ఫెన్సింగ్ చేసిన ఏదైతే ఉందో ఇది సిమెంట్తోనే చేశారు, కానీ కర్రల ఆకారంలో మాదిరి అన్నీ కూడా చేశారనమాట. చూడ్డానికి ఆ కర్రలతో చేశారా అన్నట్లుగా ఉంటుంది చక్కగా. ఇదంతా కూడా ఇదంతా కర్రలతో చేసినట్లుగా అనిపిస్తుంది అనమాట. కానీ చాలా బాగుంది. అంటే ఆధునికతలో ప్రకృతిని చూడడం అంటే ఇదే నేమో. ఇది ఇలా వెడుతూ ఉండాలి. ఇది గుజరాత్ ప్రాంతంలో ఉన్నటువంటి, గుజరాత్ కాదు, రాజస్థాన్ ప్రాంతంలో ఉన్నటువంటి అలక్ వేద పాఠశాల. వెడుతూ ఉంటే ఇది ఇలా కనిపిస్తుంది చక్కగా. చూడండి ఎంత బాగుందో. ఈ యొక్క అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో ఇది ఆధునికంగా మరియు చూడడానికి చాలా మంచి ఒక వైదికంగా ఒక కార్పొరేట్ స్థాయిలో ఈ పాఠశాలని నిర్మించారు. చూడ్డానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉండే విధంగా మరియు ప్రకృతికి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఇంత అందంగా ఈ పాఠశాలని నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇప్పుడు మీకు యాగశాల చూపిస్తాను చూడండి. ఇది యాగశాల, చాలా పెద్ద యాగశాల. యాగశాల ముఖద్వారం ఇది. ఇలా పెడితే యాగశాల.
ఈయనే స్వామివారు. ఆయన శ్రీచరణాలు చూసుకో నమస్కరించుకోండి. ఈయనే బ్రహ్మచారి స్వామి. ఈ యొక్క వ్యవస్థనంతని కూడా ఈయనే ఇచ్చేశారనమాట. ఇటువైపు ప్రక్కన ద్వారం మూసివేసి ఉంది. మీకు అవతల నుంచి తీసుకువెళ్ళి చూపిస్తాను యాగశాల. చాలా పెద్ద ప్రాంగణం యాగశాల ప్రాంగణం అంతా కూడా చూడండి. ఇదే యాగశాల ప్రాంగణం అంతా కూడా చాలా ఎంత పెద్దగా ఉందో చూసారా. ఇంచుమించుగా ఈ యాగశాల ప్లేస్లో ఒక అపార్ట్మెంట్ అయితే కట్టేయచ్చు. ఏది మొత్తం నాలుగు, దాన్ని ఎలా చెప్పాలి, ఒక ఫ్లోర్కి వచ్చేసి నాలుగు అపార్ట్మెంట్లు ఉంటాయి కదా, అలా అన్నమాట. ఇలా అంత పెద్ద యాగశాల అన్నమాట ఇది. ఇప్పుడు మనం యాగశాలలోకి ఎంటర్ అవుతున్నాం. చూడండి, అబ్బో ఎన్ని కుంటాలు ఇక్కడ. ఇది ఇది పద్మాకార కుంటం, అదేవిధంగా ఇది నక్షత్రాకార కుంటం. ఇక్కడ కూడా చక్కగా చదువుకుంటున్నారు పిల్లలు. ఇది నక్షత్రాకార కుంటం, ఇది చతురస్ర కుంటం, చతురస్ర కుండం. అదేవిధంగా ఇది యోనికుండం, ఇది అర్ధవృత్త కుండం, ఇది అర్ధవృత్త కుండం అంటారన్నమాట. అర్ధవృత్త కుండం. ఇది త్రికోణ కుండం, ఇది వృత్తకుండం, ఇది షట్కోణ కుండం. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు కోణాలు అన్నమాట షట్కోణ కుండం. ఇలా ఇంత పెద్ద యాగశాల. ఇది మూడు స్టెప్పులుగా ఉంటుంది యాగశాల ఎప్పుడైనా సరే, ఒకటి రెండు మూడు. అదేవిధంగా ఇది షోడశ స్తంభ నిర్మాణాత్మకమైనటువంటి యాగశాల. అంటే మీకు ఎటు చూసినా సరే వరుసకి నాలుగు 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 ఉంటాయి. అంటే పదహారు స్తంభాలతో నిర్మాణం చేసినటువంటి యాగశాల ఇదంతా కూడా.
దీన్ని షోడశ స్తంభ నిర్మాణశాల అంటారు. దీనికి ఎప్పుడైనా యాగశాలకి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉంటాయి. ఈ నాలుగు ద్వారాలని నాలుగు వేదాలుగా పిలుస్తూ ఉంటారు. అలా నాలుగు ద్వారములతో కూడుకున్నటువంటి యాగశాల. దీనిలో ఉన్నటువంటి ఈ యాగశాలకి ఉండేటువంటి నాలుగు ద్వారములే నాలుగు వేదములు. ఇది యాగశాల. అది ఇందాకనే చెప్పాను కదా, యతులు వచ్చినప్పుడు ఉండేటువంటి శాల. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఒక బృందావనం. అంటే ఇందాకన ఒక స్వామివారిని చూపించాం కదా, వారి యొక్క గురువు గారు, వారి యొక్క బృందావనం ఇది, వారి బృందావనం. ఇది కూడా పెంకులతోనే నిర్మించారు. చూడండి మీరు కావాలంటే అంత చక్కగా. ఏదో పూర్వం మునుల యొక్క ఆశ్రమాలు చూడండి, ఏదో సినిమాల్లో చూపిస్తూ ఉంటారు, అలా వెదురు బద్దలతో నిర్మించినటువంటి ఇది. ఇక్కడ యజ్ఞయాగాలు, అదే ఇక్కడ ఏదో హోమం ఇత్యాదులు ఏవో చేస్తూ ఉంటారు. ఇది వారి యొక్క బృందావనం. అంటే బృందావనం అంటే వారి యొక్క సమాధి అని. ఇక్కడ చిన్న ఉయ్యాల ప్రాంగణం బాగుంది. ఇది సంత్ నివాస్ అని చెప్పేసి ఎవరైనా సన్యాసులు కనుక వచ్చినట్లయితే వారు ఉండడానికి ఒక ఆశ్రమంలా కట్టారనమాట. దీన్ని వినియోగించట్లేదేమో, ఇక్కడ పుల్లలు అవి విడిచిపెట్టారు. సంత్ నివాస్. ఇది చూడండి, పైన కొబ్బరాకులను పేని వేశారనమాట. ఈ చుట్టూ అంతా కూడా వెదురు బద్దలతో నిర్మించినటువంటి గృహం ఇది. యాగశాల యొక్క శిఖరం చూసారా ఎంత బాగుందో. ఇక్కడ చూసినట్లయితే పెద్ద డయాస్ ఉందన్నమాట. ఇక్కడ ఏదైనా ఈ పాఠశాలకి సంబంధించినటువంటి ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు ఇక్కడ ఈ డయాస్, ఇక్కడ స్టేజ్ వేస్తారు. ఇక్కడ నుంచి చూడండి, ఇదంతా కూర్చోవడానికి ప్రాంగణం అనమాట. దీన్ని అంతటిని కూడా శుభ్రంగా లాన్ వేసేసారు, మొత్తం అంతా కూడా పచ్చగా లాన్ వేశారనమాట. ఇదంతా కూడా స్టేజ్ ఎక్కడానికి ఒక మార్గం. ఇప్పుడు మనం చూస్తాం ఈ యొక్క వేద పాఠశాల యొక్క పేరు చూడండి, అలక్ వేద గురుకుల్. ఇదే ఆ పాఠశాల పేరు.
ఇది పాఠశాల భవన సముదాయం. నాకు నిజంగా అనిపించింది, ఇటువంటి వేద పాఠశాలని ఎప్పుడు నిర్మాణం చేస్తాం అసలు మన ప్రాంతంలో, ఇంత గొప్పగా నిర్వహణ ఎప్పుడు మనం చేస్తామని నాకు నిజంగా అనిపించిన మాట అయితే నా మనసులో కలిగింది అదే. ఇప్పుడు మనం పాఠశాల లోపలికి ఎంటర్ అయినట్లయితే ఇలా ఉంటుంది. నోటీస్ బోర్డ్. ఇక్కడ రూములకన్నిటికి కూడా మహర్షుల పేర్లు వాటి పేర్లు పెట్టారు. ఇక్కడ చాణక్య కక్ష, ఇది ఒక ఆఫీస్ రూమ్ అన్నమాట. ఇది ఆఫీస్ రూమ్, చక్కగా బాగుంది కదా. జై శ్రీకృష్ణ. ఆ తరువాత మహర్షి వేదవ్యాస కక్ష. ఇది ఒక ఎవరైనా వస్తే కూర్చుని మాట్లాడడానికి సోఫాలు, కుర్చీలు. ఇక్కడ చూడండి స్వామివారి యొక్క ఫోటో, శంకరాచార్యులు, శంకరం శంకరాచార్యం. ఆ తర్వాత ఇవన్నీ కూడా ఉండడానికి గదులు. వీటికన్నింటికి ఒక్కొక్క గదికి ఒక్కొక్క మహర్షి పేరు పెట్టారు. ఇక్కడ మహర్షి పాణిని కక్ష అని. ఆ తరువాత ఇదిగో దధీచి కక్ష, దధీచ మహర్షి వారి యొక్క పేరుతో. అదేవిధంగా మార్కండేయ కక్ష. ఇక్కడ విద్యార్థులు చదువుకుంటూ ఉంటారు. చూడండి, వాళ్ళకి కూర్చొని చదువుకోవడానికి ఒక్కొక్క పేటిక బాగుంది కదా. వారి పుస్తకాలు పెట్టుకోవడానికి అరలు ఇలా. అదేవిధంగా ఆదిత్య కక్ష అంటే సూర్యనారాయణమూర్తి పేరు మీద ఒక గది. ఇక్కడ మనకి స్కూల్లో ఎలా అయితే బోర్డ్స్ ఉంటాయో ఇక్కడ అలా వైట్ బోర్డ్, ఇక్కడ అన్నీ నేర్పిస్తూ ఉంటారు. వశిష్ఠ కక్ష, ఇది ఒక గది. ఇలా లోమశ కక్ష, లోమశ మహర్షి.
మతంగ కక్ష, మతంగ మహర్షి వారు. ఇక్కడ ఇక్కడ కూడా ఇలా విద్యార్థులు చదువుకుంటూ ఉంటారు చక్కగా. ఆ గురువుగారు పీఠం అది, గురువుగారు అక్కడ కూర్చుని చక్కగా పాఠం చెబుతూ ఉంటారు. ఇక్కడ పిల్లలు కూర్చుని పాఠం నేర్చుకుంటూ ఉంటారు. ఇది ఎవరి పిల్లలందరికీ కూడా వాళ్ళ బ్యాగ్ ఇది. దీంట్లో వాళ్ళ యొక్క వేద సంబంధమైనటువంటి పుస్తకాలన్నీ కూడా పెట్టుకుంటారు చక్కగా. అగస్త్య కక్ష, అగస్త్య మహర్షి వారి యొక్క గది. ఇక్కడ ఇలా గురువుగారు కూర్చుని పాఠం చెప్తారు. ఇటు అంతా చక్కగా పిల్లలు కూర్చొని చక్కగా వేదాధ్యయనం. చూసారా, భార్గవ మహర్షి అంటే పరశురాముడు, ఆయన యొక్క పేరుతో కూడుకున్నటువంటి గది. చక్కగా బ్లాక్ బోర్డ్. ఇది గురువుగారు కూర్చునేటువంటి పీఠం. ఈయన కూడా మహర్షే. ఎవరు? మన దేశ స్వాతంత్ర్యానికి పోరాటం చేసినటువంటి మహర్షి, త్యాగశీలి గుమ్నామి బాబా సుభాష్ చంద్రబోస్. ఇది తక్షశిల కక్ష అని పెట్టారు. ఎందుకు ఈ పేరు పెట్టారా అనిపించింది. అన్నింటికీనేమో మహర్షుల పేర్లు పెట్టారు, దీనికి మాత్రం తక్షశిల అని పెట్టారు. ఎందుకంటే చూడండి, ఇది గ్రంథాలయం. ఇక్కడ కేవలం వేద విద్యయే కాకుండా పిల్లలకి అధునాతనమైనటువంటి విద్య కూడా అందాలని చెప్పేసి కంప్యూటర్ల సైతం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా గ్రంథాలు. శివాంబ కక్ష అని చెప్పేసి పెట్టారు. ఇది ఏమిటయా అంటే మ్యూజిక్ స్కూల్ అట. మ్యూజిక్ కూడా ఇక్కడ చెప్తున్నారు పిల్లలకి. అంటే వాయిద్యాలు, బూర, డ్రమ్స్, తబలా, హార్మోనియం, అదేవిధంగా ఇలా భజన చేసేటువంటి వాద్యాలు అన్నీ కూడా ఇక్కడ నేర్పిస్తున్నారు పిల్లలకి. చూసినట్లయితే ఇదిగో గిటార్ కనిపించిందా? ఇదిగో గిటార్.
పిల్లలకి ఇక్కడ సంగీతాన్ని కూడా నేర్పిస్తున్నారు. ఎందుకంటే మన దక్షిణ ప్రాంతంలో, దక్షిణాది ప్రాంతంలో ఎక్కువ వీటికి మనం వేదానికి మాత్రమే మనం ఎక్కువ ప్రాముఖ్యతని ఇస్తాం. కానీ ఇక్కడ భాగవతానికి కూడా వీరు అత్యంత ప్రాముఖ్యతని ఇస్తారు. భాగవతం చక్కగా గాన రూపంలో వీళ్ళు వాద్యములతో చక్కగా పారాయణం చేస్తూ ఉంటారు, చెబుతూ ఉంటారు. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ పిల్లలకి వాద్యాలు కూడా నేర్పిస్తున్నారు అన్నమాట. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ స్వామివారు మా పీతాంబర అమ్మవారి యొక్క భక్తులు, పరమ భక్తులు, ఉపాసకులు. పీతాంబర కక్ష, అమ్మ పీతాంబర. ఇదే మందిరం, పూజా మందిరం. అమ్మ దర్శించండి, ప్రతి ఒక్కరికి అమ్మ అనుగ్రహం కలుగుతుంది. ఈశ్వరుడు ఈ ఈ లోపల ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, ఇది గద అనమాట. అది వారి గురువు గారు ఇప్పుడున్నటువంటి స్వామివారికి ఇచ్చినటువంటి గద. దక్షిణావృత శంఖం, కత్తులు, శూలములు. ఇది పీతాంబర కక్ష అంటే పూజా గది. ఇది ఇక్కడ ఏదైతే ఉన్నదో ఇది ఇక్కడ పిల్లలు కూర్చొని భోజనం చేస్తారన్నమాట. భోజనం చేసేటువంటి ప్రదేశం ఇది. ఇక్కడ మీరు చూడండి, పిల్లలు ఆడుకోవడానికి మంచి మైదానం. వాలీబాల్ ఆడుకుంటారు, బాస్కెట్బాల్ ఆడుకుంటారు, ఏదో ఒక ఆటలు ఆడుకోవడానికి చక్కగా ఆట స్థలం కూడా ఉంది ఇక్కడ. పెద్ద ఆట స్థలం. ఇక్కడ చక్కగా పిల్లలు ఆడుకునేయడానికి కూడా మంచి సదుపాయం ఉంది. ఇది చూసినట్లయితే పాకశాల చూసారా, ఇవన్నీ పప్పు దినుసులు అన్నీ కూడా పెట్టుకునే ఇది. వీళ్ళే తిరిగేస్తున్నారు కూరలు కూడా. పాకశాల ఇది. ఇక్కడ ఎక్కువ రొట్టెలు అవి తింటూ ఉంటారు కదా, అందుకోసం చెప్పేసి మిషన్ చిన్నగా రొట్టెలు తయారు చేసేస్తుంది ఇదే. అలా ఉండలు చేసేసి ఆ పైన దాంట్లో వేసేస్తే ఇది ఇలా వచ్చి దీంట్లో పడి ఇక్కడి నుంచి ఇలా కాలి ఇది ఇలా తిరుగుతూ తినవచ్చి ఇలా పడితే ఆ తినే ప్లేట్లో వేసుకుని నోట్లో వేసుకుని తినేవి. చూసారా ఎంత బాగుందో? అది మిషన్. గురువు గారు వీరు.
వీరు శుక్లయజుర్వేద మా సామవేదం రాణాయణి శాఖకి సంబంధించినటువంటి గురువుగారు.
సామవేదం రాణాయిని
అయ్యా మీ పేరు?
రాధేశ్యామ్ శర్మ.
నమస్కారం అండి. మీ పాఠశాల వాతావరణం చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. వాస్తే ఇది పాకశాల. ఇది ఇది గోధుమ పిండి కలుపుకునేయడానికి మిషన్, పాలు అవి పెట్టుకోవడానికి. ఇదంతా కూడా పాకశాల. ఇలా ఉందండి ఈ పాఠశాల సముదాయం. ఇక పిల్లలు పడుకునేయడానికి ఉండేటువంటి గది కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఫ్లోర్, ఇది గ్రౌండ్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో పిల్లలు పడుకునే గది. ఇలా మెట్లకి జాగ్రత్తగా, సోపానం అంటే మెట్లు అని, ఇలా పైకి వెళ్తే మెట్లు. ఇది పిల్లలు పడుకునేయడానికి గదులు చూసారా. ఇంకో పిల్లలు ఎవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క బాక్స్ ఉంటుంది. ఆరులో వాళ్ళ సామాన్లన్నీ పెట్టేసుకుంటారు. ఇవన్నీ పడకలు, కింద పైన కింద పైన పడుకునేయడానికి. చూడండి ఎంత చక్కగా ఉందో, ఏమీ ఇరుకు లేకుండా చక్కగా వంద మంది కూడా చక్కగా పడుకుంటారు. అంత పెద్ద సముదాయం. ఎటు చూసినా ఇప్పుడు తలుపులు వేసేశారు చలికాలం అవడం వల్ల, కానీ వెంటిలేషన్ చుట్టూరు కూడా కిటికీలే ఉన్నాయి. చూడండి మీరు చూడ ఎండాకాలం వస్తే వెంటిలేషన్ అది కూడా బాగా వస్తుంది, గాలి వెలుతురు కూడా బాగుంటుంది. చలికాలం అవడం వలన వీటిని అన్నిటిని కూడా వేసేసుకుని ఉంచుకున్నారు పాపం పిల్లలు. చలి చాలా గట్టిగా ఉందండి. రాజస్థాన్ కూడా చలి చాలా ఎక్కువగా ఉంటుంది, అందుకోసం ఈ పైన పడుకున్నప్పుడు పిల్లలకి అవసరార్థం బాత్రూమ్లు అవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది యాగశాల పై ప్రాంతం. చూసారా ఈ వీడియో? ఇక్కడ మంచుకి అంతా కూడా బ్లర్ బ్లర్ అయిపోతుంది, అసలు ఎక్కడ అసలు సమానంగా రావట్లేదు ఈ వాతావరణానికి. ఇది పాఠశాల పైనుంచి చూస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఎలా ఉంది, అంతా మంచు, ఎటు చూసినా మంచు. ఎండాకాలంలో కూలర్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు చక్కగా. ఎండాకాలం వస్తే వీటిలన్నింటిలో మళ్ళీ వినియోగం చేస్తారు. బాగా పైనుంచి చూద్దాం పాఠశాల సముదాయం ఎలా ఉంటుందో.
ఇది ఒక గది. బాగా పైనుంచి చూస్తే పాఠశాల సముదాయం అంతా ఎలా ఉంది ఏంటి అని కనిపిస్తుంది. అబ్బా చూడండి, చుట్టూరు కొండలు, ఎటు చూసినా పచ్చని పొలాలు. ఇదిగో పాఠశాల పైనుంచి చూస్తే ఇలా, అదిగో యాగశాల, అలక్ వేద గురుకుల్. చూసారా ఎంత బాగుందో, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చక్కగా గోశాల, యాగశాల, క్రీడా మైదానం, కల్చరల్ యాక్టివిటీస్కి సంబంధించినటువంటి ఒక డయాస్, మంచి వాతావరణంలో అద్భుతమైనటువంటి వేద పాఠశాల. చూసారా ఎంత బాగుందో.